జుట్టుకు సంబంధించి ఎవరికీ తెలియని ఒక కొత్త విషయాన్ని ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎగ్జిట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. జుట్టు ఇక్కడి నుంచి ఇవాళ నుంచి మీరు గ్రోత్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్లీజ్ కంటిన్యూస్గా నా వీడియోస్ అన్నీ చూడండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. జుట్టు చాలామంది ఊడిపోతే ఇక పెరగదు అంటారు, అది అబద్ధం అండి. నా విషయంలో జుట్టు పెరిగింది. నేను ఎలా నా లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నాను, నేను ఏమేమి తింటున్నాను, ఏమేమి హెయిర్కి అప్లై చేస్తున్నాను అనేది కంటిన్యూస్గా నా వీడియోస్లో పోస్ట్ చేస్తాను, చూడండి. అండ్ ఇంకొకటి ఒక డ్రింక్ కూడా చెప్తాను, హెయిర్ గ్రోత్ డ్రింక్. ఇది కూడా కంపల్సరీగా ట్రై చేయండి. సరే, ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇది వచ్చేసి వట్టివేరండి. మన బాడీకి చాలా కూలింగ్ ఎఫెక్ట్ అనేది ఇస్తుందన్నమాట. అలాగే హెయిర్ కూడా అండి, జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే తలలో మనకి వేడి అనేది తగ్గించుకోవాలి ఫస్ట్. దానికి మనకి వట్టివేరు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన మాడికి చల్లదనాన్ని అనేది ఇస్తుందన్నమాట. చల్లదనం అంటే కూలింగ్ ఎఫెక్ట్ కాదు, ఆ వేడి ఏదైతే ఉందో అది లాగేస్తుంది, మైండ్కి రిలాక్సేషన్ అనేది ఇస్తుందన్నమాట. తర్వాత ఆమ్లా అండి, ఉసిరికాయ. జుట్టు పెరగాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు ఒక ఉసిరికాయ అంట తినండి. వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది. 6 నిమ్మకాయలు ఈక్వల్ టు 1 ఉసిరికాయ. ఇంకా ఎంత విటమిన్ సి ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఇలా ఉసిరికాయని తురిమి ఏదైతే నేను ఇప్పుడు వట్టివేరు వేసానో అందులోనే వేసుకోండి. ఈ ప్రాసెస్ మాత్రం మీరు గాజు పాత్రలో మాత్రమే చేసుకోవాలండి. స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ యూజ్ చేయొద్దు. తర్వాత కరివేపాకు. అండ్ ఇంకొక విషయం, ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో కరివేపాకు తిన్నా కూడా అంట జుట్టు బాగా పెరుగుతుందంటండి. జుట్టు ఎందుకు ఊడిపోతుందండి? మీరు సరిగ్గా తినాల్సిన ఫుడ్ తినకుండా ఎక్కువగా ఆలోచించి సమ్ హెల్త్ ఇష్యూస్ వల్ల జుట్టులో అందాల్సిన విటమిన్లు మినరల్లు అందక స్ట్రెంగ్త్ లేక జుట్టు ఊడిపోతూ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి నల్ల జీలకర్ర అంటారండి, కలోంజీ సీడ్స్ అంటారు. చాలామందికి ఇది డైలమా, నల్ల జీలకర్ర అంటే కలోంజీ కాదు అంటారు చాలామంది. ఒకసారి మీరు గూగుల్కి వెళ్ళి ఒక్కొక్కసారి చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. కలోంజీ సీడ్స్ ఆన్లైన్లో కూడా మనకి దొరుకుతాయి, తెచ్చుకోండి. జుట్టుని చాలా షైన్ చేస్తుందండి. అండ్ ఫైనల్గా అతి మధురం అండి. చాలామంది అతి మధురం అంటే ఏంటి, ఎలా ఉంటుంది అంటారు. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఒక బెరడు లాగా ఉంటుంది అనమాట. అతి మధురం అంటారు దీన్ని. లికరైస్ అంటారు, ములేతి అంటారు, ఎస్టి మధు అని కూడా అంటారు. చాలా రకాలుగా దీన్ని పిలుస్తారు. ఇది జుట్టు కోసం మరియు చర్మం కోసం ఎక్కువగా వాడతారు ఆయుర్వేదంలో. ఇది కూడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పౌడర్ వేసుకోండి. మీ దగ్గర వేర్లు ఉంటే, అదే రూట్ ఉంటే ఆ రూట్ని వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నువ్వుల నూనె అండి.
కొంచెం, అంటే ఎక్కువ కాదు నువ్వుల నూనె, కొంచెం ఇందులో నువ్వుల నూనె యాడ్ చేస్తాను. అంటే 1 టేబుల్ స్పూన్ నువ్వుల నూనెను కూడా యాడ్ చేస్తాను. నువ్వుల నూనె మీకు తెలుసో లేదో అండి, ఎముకల దాకా వెళ్ళే ఒక గొప్ప నూనె ఏదన్నా ఉంది మన బోన్స్ దాకా అంటే అది నువ్వుల నూనెనంటండి. కొవ్వుని పొట్టకు రాసుకున్న కొవ్వు అంతా భలే కరిగిస్తుంది. ఎముకల్ని దృఢంగా చేయటానికి నువ్వుల నూనె చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి లోపలికంతా వెళ్ళాలి, రూట్స్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు నువ్వుల నూనె అందులో యాడ్ చేయాల్సిందే. అలాగే కోకోనట్ ఆయిల్, బయట యూజ్ చేసే కోకోనట్ ఆయిల్ కాదు, ఇంట్లోనే కొబ్బరి చిప్పలతో స్వచ్ఛంగా చేసుకున్న నూనెని వేసుకోండి. ఇది దగ్గర దగ్గరగా ఒక 4-5 రోజులు పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇట్లా ఉంటుంది ఆయిల్ అనేది. అంటే అందులో ఉన్నటువంటి ఆ గుణాలన్నీ కూడా ఆయిల్లోకి వచ్చేస్తాయి. కొంచెం దీన్ని మీరు ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ప్రీ హీట్ చేసుకోండి. నేను హీట్ చేయకుండా అప్లికేషన్ చేస్తున్నాను, మీరు మాత్రం కొంచెం ప్రీ హీట్ చేసుకోండి. ఇది నిల్వ ఉంటుందండి. కాకపోతే మీరు ఉసిరికాయని శుభ్రంగా కడుక్కోవాలి, కొంచెం వాటర్ లేకుండా కడిగేసుకోవాలన్నమాట ఉసిరికాయని. కొంచెం వాటర్ కంటెంట్ పైన ఏదన్నా ఉన్నా కూడా మనకి బూజులాగా వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు ఈ అప్లికేషన్ చేసుకోబోయే ముందు హెయిర్ గ్రోత్ డ్రింక్ ఒకటి చెప్తాను కదా, అదే అనమాట ఇది. కరివేపాకును తీసుకోండి, అలాగే పుదీనా తీసుకోండి, అలాగే కుకుంబరు, కీర దోసకాయ, అలాగే ఆమ్లా, ఉసిరికాయ, కొత్తిమీర. ఇక్కడ నేను మీకు చూపించినవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇది జుట్టు పెరుగుదలకి మాత్రం కాదండి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ని బయటికి పంపించేసి మీ గట్ని క్లీన్గా ఉంచుతుంది, స్కిన్ని చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు బాగా పింపుల్స్ ఎక్కువగా వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ డ్రింక్ని ఎక్కువగా తీసుకోండి, స్కిన్ని చాలా రెజ్యుమినేట్ చేస్తుంది. అలాగే మీ హెయిర్ని కూడా చాలా బాగా ఉంచుతుంది అనమాట. కరివేపాకు పవర్ అండి, ఆమ్లా చాలా పవర్ఫుల్గా వర్క్ చేస్తాయండి మన మీద. ఒకప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒకప్పుడు వీటి గురించి నాకు నిల్లు నాలెడ్జ్, అవగాహన లేదు ఏమి. వన్స్ నాకు ఏం తినాలి అనేది తెలిసినప్పుడు నేను చాలా హెల్తీగా, చాలా హ్యాపీగా ఉంటానండి. మీరు బిఫోర్ నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నానో ఒకసారి మీరు ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అప్పటికి ఇప్పటికీ నా స్కిన్లో కానీ నా హెయిర్లో కానీ ఎంత రిజల్ట్ వచ్చింది అనేది. మనం మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే కంప్లీట్గా మనం కూడా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతామండి. ట్రై చేయండి ఒకసారి. ఎస్, ఈ ఆయిల్ని నేను ఇది 5th day అనమాట ఈ ఆయిల్ని తీసాను. ఇప్పుడు ఈ ఆయిల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఆయిల్ హెయిర్కి అప్లికేషన్ చేసుకోవాలనుకున్నా ఫస్ట్ మీరు మాడికి అప్లై చేసుకోండి. ఆ మాడికి ఆయిల్ అంతా పట్టించేసి కొంచెం సేపు రబ్ చేయండి. మనకి హీట్ అనేది ప్రొడ్యూస్ అవ్వాలి. మనం మసాజ్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా హీట్ ప్రొడ్యూస్ అవ్వాలి. హీట్ ప్రొడ్యూస్ అయితేనే మనం రాసుకున్న ఆయిల్ లోపలికంతా వెళ్తుంది. దాని రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ అప్లికేషన్ చేసేసుకున్నాం అనుకుంటారు, బట్ ఆయిల్ అప్లికేషన్ చేసేటప్పుడు కంపల్సరీగా మన హెయిర్కి మసాజ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. ఏదో మేము రాసేసుకున్నాం ఆయిల్ అని అనుకుంటారు, బట్ అది కాదు. కంపల్సరీగా మసాజ్ అనేది ఉండాలి. మనకి బయట ఆన్లైన్లో మసాజెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీరు చేసుకోలేని సందర్భంలో అవి తీసుకోండి. ఇట్లాగా మొత్తం ఆయిల్ అంతా ఏదైతే ఇప్పుడు నేను చూపించానో ఆయిల్ అంతా కూడా హెయిర్కి చక్కగా రూట్స్లోకి అంతా వెళ్ళాలి. అలాగే చాలామందికి చిట్లిపోతూ ఉంటుంది జుట్టు. ఆ చిట్లిపోయినప్పుడు ఏం చేద్దామంటే ఆ చిట్లిపోయిన హెయిర్ని కట్ చేసేసుకొని కింద వరకు జడ వేసేసుకొని చక్కగా దాన్ని ముడేసి టై చేసేసుకొని వదిలేయండి. ఇట్లా మీరు ఒక నెలలో ఒక 5-6 టైమ్స్ అలాగా కింద వరకు జడేసుకొని నాట్ పెట్టేసుకోండి. అలా చేయటం వల్ల మీకు ఏదైతే స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయో అవి చాలా బాగా క్లియర్ అయిపోతాయండి. వెనకటి రోజుల్లో కింద వరకు అల్లి జడలేసేవాళ్ళు, స్ప్లిట్ ఎండ్స్ ఉండేవి కాదు. ఈ మధ్యకాలంలో హెయిర్ మనం లీవ్ చేసేస్తున్నాం కింద, కాబట్టి స్ప్లిట్ ఎండ్స్ వచ్చేస్తాయి. ఫైనల్గా నా హెయిర్ చూడండి, ఆఫ్టర్ హెడ్ బాత్ ఇలా ఉంది నా హెయిర్. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో మొత్తం చూసారు కదా, నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.